శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. ఈ 2025వ సంవత్సరం డిసెంబర్ 5వ తారీఖున శుక్రవారం రోజున ఎంతో మహిమాన్వితమైన మార్గశిర పౌర్ణమి. ఇక ఈ మార్గశిర పౌర్ణమి లోపల రాశి చక్రంలోని మొట్టమొదటి రాశి అయిన మేష రాశి జాతకులకైతే వీరి జీవితంలో 4 శుభవార్తలు వింటారు. అలాగే ఎప్పటి నుంచో వీరికి ఉండేటటువంటి 2 కోరికలు నెరవేరబోతూ ఉన్నాయి. అయితే మేషరాశి వారికి డిసెంబర్ 5వ తారీఖున మార్గశిర పౌర్ణమి లోపు వీరు వినబోయే ఆ 4 శుభవార్తలు ఏమిటి, అదేవిధంగా ఎంతో కాలంగా వీరికి ఉన్నటువంటి ఆ 2 కోరికలు ఏ విధంగా తీరబోతున్నాయి, అదేవిధంగా ఈ సమయంలో మేషరాశి వారికి గోచార ఫలితాలు ఏ విధంగా ఉండబోతున్నాయి, ఈ దేవతారాధన మేషరాశి వారికి మరింత శుభాలను కలగజేస్తుంది అనేటటువంటి పూర్తి విషయాలను ఇప్పుడు ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక్క లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే కనుక జ్యోతిష చక్రంలో మేషరాశి మొట్టమొదటి రాశి. ఈ రాశికి అధిపతి అంగారకుడు. ఇక ఈ యొక్క మేషరాశి వారు చాలా మంచి మనసున్న వ్యక్తులు. వీరు క్రమశిక్షణతో ప్రతి ఒక్క పనిని పూర్తి చేసుకుంటూ ఉంటారు. వీరు ఎప్పుడు కూడా తాము ఒంటరిగా ఏ పనైనా సాధించగలమన్న ఆత్మవిశ్వాసాన్ని అధికంగా కలిగి ఉంటారు. తాము చేసే ప్రతి పనిలో కూడా నిరాశ చెందకుండా ఈ పని నా వల్ల కాదు అనే మనస్తత్వాన్ని వీరికి అస్సలు ఉండదు. ఈ పనిని నేను చేస్తాను, ఈ పనిని నేనే చేస్తాను అన్న దృఢ సంకల్పంతో మేషరాశి వారు ఎప్పుడు కూడా ముందు ఉంటారు. ఇక ఈ యొక్క మేషరాశి వారికి రాబోయేటటువంటి డిసెంబర్ 5వ తారీఖున మార్గశిర పౌర్ణమి లోపైతే ఈ మేషరాశి వారు 4 శుభవార్తలు వింటారు. అలాగే వీరికి 2 కోరికలు కూడా తీరబోతున్నాయి. ఇక మేషరాశి వారు ఈ డిసెంబర్ 5వ తారీఖున రాబోతున్నటువంటి మార్గశిర పౌర్ణమి లోపు వినబోయే మొదటి శుభవార్త విషయానికి వస్తే కనుక, ఎవరైతే ఈ మేషరాశి వారిలో ఎంతో కాలంగా పెళ్లిళ్ళ కోసం ఎదురు చూస్తున్నట్టయితే కనుక వారికి ఈ సమయంలో ఈ మార్గశిర పౌర్ణమిలోపు వీరికి ఒక చక్కటి పెళ్లి సంబంధం అనేది వీరి ముందుకు రాబోతోంది. అది గతంలో మీరు వద్దు అనుకొని వెళ్ళిపోయిన పెళ్లి సంబంధం కావచ్చు, లేదా కొత్తగా మీ పెళ్లి సంబంధం ఏదన్నా మీ ముందుకు రావచ్చు. ఆ పెళ్లి సంబంధం మీకు నచ్చుతుంది, అదేవిధంగా మీరు కూడా వారికి నచ్చడం జరుగుతుంది. ఈ విధంగా పెళ్లికి సంబంధించిన గుడ్ న్యూస్ అయితే మీరు వినేటటువంటి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తూ ఉన్నాయి. అదేవిధంగా ఈ యొక్క మేషరాశి వారికి ఈ మార్గశిర పౌర్ణమి లోపు డిసెంబర్ 5వ తారీఖు లోపు వినబోయేటటువంటి రెండవ గుడ్ న్యూస్ విషయానికి వస్తే కనుక, ఎవరైతే ఉద్యోగ ప్రయత్నాలు చేస్తున్నటువంటి నిరుద్యోగులు లేదా చదువులు పూర్తి చేసుకున్న విద్యార్థులు మంచి ఉద్యోగ అవకాశం కోసం ఎదురు చూస్తున్నట్టు కనుక, గతంలో వీరు ఏదైనా మంచి సంస్థల్లో ఇంటర్వ్యూకి అటెండ్ అయ్యి అక్కడ వీరు రెజ్యూమ్స్ కనుక ఇచ్చినట్టయితే కనుక ఇప్పుడు ఈ డిసెంబర్ 5వ తారీఖు లోపలైతే వీరికి వీరు అటెండ్ అయిన ఆ ఇంటర్వ్యూస్లో వీరికి ఒక ఫోన్ కాల్ రావడం కానీ, లేదంటే మీకు ఉద్యోగము వచ్చింది అనేటటువంటి ఒక ఈమెయిల్ రావడం కానీ ఈ డిసెంబర్ 5వ తారీఖున మీకు ఉద్యోగ అవకాశం ఖచ్చితంగా వచ్చింది అన్న కోరిక మీకు తీరబోతుంది. ఈ గుడ్ న్యూస్ మీకు ఎంతగానో ఆనందాన్ని ఇస్తుంది. మీ కుటుంబ సభ్యులు కూడా ఎంతో సంతోషం పడతారు. ఇక మేషరాశి వారికి మరొక శుభవార్త ఏంటి అంటే కనుక, ఎవరైతే ఉద్యోగస్తులు మంచి ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్నారో, అంటే ఇప్పుడు చేస్తున్న ఉద్యోగం మానివేసి ఏదైనా కొత్తగా వేరే ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్నటువంటి ఈ మేషరాశి ఉద్యోగులకు చక్కగా వీరు ఈ డిసెంబర్ 5వ తారీఖున మార్గశిర పౌర్ణమిలోపు అయితే మీరు కోరుకునే వేరే ఉద్యోగంలోకి మీరు బదిలీ అవుతారు. అదేవిధంగా ఎవరైతే ప్రమోషన్ కోసం ఎదురు చూస్తున్న ఉద్యోగస్తులు ఉన్నారో వారికి చక్కగా ఈ పౌర్ణమిలోపు ప్రమోషన్ దిశగా మీ పై అధికారులు అడుగులు వేస్తారు. మీకు ప్రమోషన్ ఖచ్చితంగా వచ్చి తీరుతుంది. ఇక అదేవిధంగా మేషరాశి వారు ఈ డిసెంబర్ 5వ తారీఖున మార్గశిర పౌర్ణమిలోపు వినబోయే నాలుగవ శుభవార్త విషయం ఏమిటంటే కనుక, ఎవరైతే విదేశాలకు వెళ్ళాలని ఎప్పటి నుంచి ఎదురు చూస్తున్నటువంటి మేషరాశి వారికి ఈ డిసెంబర్ 5వ తారీఖు లోపల మీకు విదేశాలకు వెళ్ళి ఒక ఫోన్ కాల్ రావడం జరుగుతుంది. అంటే మీరు విదేశాలకు వెళ్ళాలనుకున్న మీ కల మీకు పాస్పోర్ట్ రూపంలో కానివ్వండి లేదా వీసా రూపంలో కానీ ఏమైనా అడ్డంకాలు ఆటంకాలు వస్తే కనుక అవి ఈ డిసెంబర్ 5వ తారీఖున తీరిపోయి మీకైతే విదేశాలకు వెళ్ళే ఒక గుడ్ న్యూస్ వినబోతూ ఉన్నారు. అదేవిధంగా ఈ యొక్క మేషరాశి వారికి ముఖ్యంగా ఈ డిసెంబర్ 5వ తారీఖున మార్గశిర పౌర్ణమిలోపు మీకైతే 2 కోరికలు నెరవేరబోతూ ఉన్నాయి. ఆ కోరికలు ఏమిటి అంటే కనుక, గతంలో ఎప్పటి నుంచో మీకు ఉన్నటువంటి చిరకాల కోరికలు నెరవేరబోతూ ఉన్నాయి. అవి ఏమిటి అంటే కనుక, ఎవరైతే 2-3 ఆదాయ మార్గాల ద్వారా డబ్బులను సంపాదించడాన్ని ఎదురు చూస్తున్నారో, అంటే వారు చేస్తున్న ఉద్యోగం కానివ్వండి, వ్యాపారం కానివ్వండి, వృత్తి కానివ్వండి, ఎంతో కాలంగా మీకు వచ్చేటటువంటి డబ్బులు మీ ఆర్థిక స్తోమత సరిపోక, మీ ఇంట్లో ఖర్చులు సరిపోక మీరు వేరే ఆదాయ మార్గం నుంచి ఎదురు చూసేటట్టు కనుక మీకు ఇప్పుడు ఈ డిసెంబర్ 5వ తారీఖున మీకు మంచి వేరే ఆదాయ మార్గం గురించి ఒక వార్త వింటారు. దీని ద్వారా మీకు ఖచ్చితంగా డబ్బులను బాగా సంపాదించే అవకాశాలు పుష్కలంగా రాబోతూ ఉన్నాయి అనేటటువంటి ఒక చిరకాల కోరిక మీకు తీరబోతుంది. ఇక రెండవ కోరిక విషయానికి వస్తే కనుక, ఎవరికైతే తమ పూర్వీకుల నుండి దక్కాల్సిన ఆస్తులు ఏమైనా కోర్టు కేసులో వివాదంలో ఉంటే కనుక అవి ఈ డిసెంబర్ 5వ తారీఖు లోపున మీకు కోర్టు కేసులో మీకు అనుకూలమైన తీర్పులు రాబోతూ ఉన్నాయి. ఖచ్చితంగా మీకు మీ పూర్వీకుల ఆస్తి మీకు దక్కి తీరుతుంది అనేటటువంటి శుభవార్త మీరు వినబోతూ ఉన్నారు. ఇక ఈ విధంగా మేషరాశి జాతకులకైతే ఈ డిసెంబర్ 5వ తారీఖున మార్గశిర పౌర్ణమిలోపు అయితే 4 శుభవార్తలు వింటారు. అలాగే 2 కోరికలు అయితే తీరబోతున్నాయి. ఇక మేషరాశి వారు ఖచ్చితంగా మీరు క్రమం తప్పకుండా ప్రతి సోమవారం శివాలయానికి వెళ్ళి స్వామివారిని దర్శించుకోండి. వీలైతే ఆలయంలో ఒక 10 నిమిషాలు కూర్చొని ఓం నమః శివాయని నామస్మరణాన్ని, శివ నామస్మరణాన్ని మనసులో స్మరించుకోండి. అదేవిధంగా మీకు చేతనైతే అనాథలకు, అభాగ్యులకు, ఆకలితో అలమటిస్తున్న వారికి, నిరుపేదలకు మీరు చేసే దాన ధర్మాలు మీకు అపారమైన పుణ్య ఫలితాన్ని అనుగ్రహిస్తాయి. అదేవిధంగా రాత్రి నానబెట్టిన శనగలను ఉదయం గోమాతకు ఆహారంగా అందించండి. తద్వారా మీ జీవితంలో మీ జన్మ జాతకంలో ఏమైనా దోషాలు ఉంటే అవి పూర్తిగా తొలగిపోతాయి. మీరు ఖచ్చితంగా మీరు చేసే ప్రతి పనిలో కూడా విజయాలను సాధిస్తారు. చూసారు కదండి, ఈ డిసెంబర్ 5వ తారీఖున రాబోతున్నటువంటి మార్గశిర పౌర్ణమి లోపైతే మేషరాశి వారు వినబోతున్న 4 శుభవార్తలు ఏమిటి, అలాగే వారికి తీరబోయే 2 కోరికలు ఏమిటో తెలుసుకున్నారు కదా. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆన్లైన్ బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుంటే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.